Hi guys, very good morning from Visakhapatnam. So ప్రస్తుతం ఇవాళ మనం ఒక Train journey అయితే చేయబోతున్నామండి ఫ్రమ్ విశాఖపట్నం టు విజయవాడ. మన Train అయితే వచ్చేసింది భయ ప్లాట్ఫామ్ నెంబర్ ఫైవ్ మీద. ప్రస్తుతం టైం చూడండి సెవెన్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది. చూడండి గాయస్, మన Train అయితే బయలుదేరింది ఇప్పుడు. ఇదిగోండి గాయస్, మనం అయితే వచ్చేసాము అన్నవరం రైల్వే స్టేషన్. చూడండి గాయస్, మన Train అయితే బయలుదేరుతుంది ఏలూరు రైల్వే స్టేషన్ నుండి. వ్యూ అయితే సూపర్ సూపర్గా ఉందండి. సో ప్రస్తుతం చూడండి early in the morning from Visakhapatnam railway station. And time చూడండి సిక్స్ ట్వంటీ అయితే అవుతుంది. సో ఇవాళ నేను ట్రావెల్ చేసే Train వచ్చండి one seven two four zero, చాలా ఫేమస్ అయిన Train అండి. ఈ రూట్లో అయితే నడుస్తుంది ఫ్రమ్ విశాఖపట్నం టు గుంటూరు. అదే మన Simhadri Express అండి. అదే మళ్ళీ గుంటూరు నుంచి విశాఖపట్నం రావాలంటే Train నెంబర్ వచ్చి one seven two three nine. So departure timing చూసుకుంటే అండి మనం వచ్చి seven ten early in the morning from Visakhapatnam అయితే బయలుదేరుతున్నాము. అండ్ టూ ఫిఫ్టీన్ వచ్చి మనం విజయవాడ అయితే చేరబోతున్నాము. సో దాదాపు చూసుకుంటే మనం ఒక సెవెన్ అవర్స్ జర్నీ అయితే చేస్తున్నామండి ఫ్రమ్ విశాఖపట్నం టు విజయవాడ. సో ఇక్కడ మొత్తం షాప్స్ అయితే ఉంటుండే, మొత్తం బంద్ అయితే చేశారు మొత్తం. సో మేబీ బ్రేక్ఫాస్ట్ లోపల దొరుకుతుంది అనుకుంటా, లోపల లేకుంటే మనం బయట అయితే చేసుకోవాలి బ్రేక్ఫాస్ట్. సో పదండి మనం ఇప్పుడు లోపల అయితే వెళ్దాము. ఇప్పుడు మన Train అయితే వచ్చేసింది భయ ప్లాట్ఫామ్ నెంబర్ ఫైవ్ మీద. ఇదిగోండి మన కోచ్ డి టూ కరెక్ట్ ఇక్కడ ఆపేయండి చూడండి. అండ్ సీట్ నెంబర్ వచ్చి ఫార్టీ ఎయిట్ అండి. ఇక్కడ చూడండి జనాలు వస్తూనే ఉన్నారు వస్తూనే ఉన్నారు ఈ ట్రైన్కి. అక్కడ జనరల్ అయితే చూడాలి, అబ్బా మొత్తం ఫుల్ అయిపోయిందండి, మొత్తం ఫుల్ అయిపోయింది. సో నేను వచ్చి ప్లాట్ఫామ్ నెంబర్ ఫైవ్ మీద అయితే వచ్చేసానండి. సో ఈ టికెట్ గురించి మాట్లాడు, నా కాస్ట్ ఎంత అయింది from Visakhapatnam to Vijayawada. So ticket వచ్చి నేను ఆన్లైన్ అయితే బుక్ చేసుకున్నాను. సో నాకు వన్ ఫార్టీ రూపీస్ అయితే ఛార్జ్ అయిందండి. అండ్ కిలో కిలోమీటర్స్ గురించి మాట్లాడితే మనము ఫ్రమ్ విశాఖపట్నం టు విజయవాడ వచ్చి three hundred and fifty kilometers travel అయితే చేస్తున్నాము. Early in the morning Visakhapatnam to Guntur లేకుంటే విజయవాడ అయితే బయలుదేరాలా, ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి మనకు వాళ్ళకు ఈ train Simhadri Express. So one of the best options మనకి గుంటూరు ఇంకా విజయవాడ వెళ్ళడానికి. టికెట్ ప్రైస్ ఒకటి వన్ ఫార్టీ రూపీస్ అయితే అవుతుంది. అండ్ ఈ Train ఒక రూటింగ్ కూడా చూసుకుంటే ఇది వైర్ విశాఖ, దువ్వాడ, తుని, సామర్లకోట జంక్షన్, రాజమండ్రి, ఏలూరు, దాని తర్వాత విజయవాడ అయితే వెళ్తుందండి. అండ్ మన Train ఒక రే రేక్షే Train అండి ఇది. అండ్ ఇది ఒక డైలీ రన్ Train.
गाड़ी संख्या
ఇదిగో చూడండి, ఇది వచ్చి విశాఖపట్నం టు గుంటూరు అయితే వెళ్తుంది, గుంటూరు టు వికారాబాద్ కూడా అయితే వెళ్తుంది. సో ఇప్పుడు చూడండి, విశాఖపట్నం టు గుంటూరు వెళ్తున్నాం కదా, ట్రైన్ నెంబర్ వచ్చి one seven two four zero. Guntur నుంచి విశాఖపట్నం వచ్చి one seven two three nine. And మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వెరీ వామ్ welcome to మా ఛానల్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి భయ, ఎందుకంటే ఇలా ట్రావెల్ ఇన్ఫర్మేషన్ జర్నీస్ ఇలాంటి వీడియోస్ షేర్ చేయబోతున్నాను. ప్రస్తుతం టైం చూడండి, ఫైవ్ మినిట్స్ ఉంది సెవెన్ ఓ క్లాక్. చూడండి గాయస్, మన ట్రైన్ అయితే బయలుదేరింది ఇప్పుడు
Just arriving on platform number Mahatma Gandhi cancer hospital అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ప్రపంచ స్థాయి సమగ్ర.
from Visakhapatnam. Bye bye Visakhapatnam, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ టైం. ఓ వ్యూ అయితే చూడండి సూపర్ ఉందా. సో జనాలు అయితే చూడండి ఫుల్ అయిపోయింది మన ట్రైన్ మొత్తము. అండ్ లక్కీగా మనకు ఈ విండో సీట్ అయితే దొరికింది. వ్యూ అయితే మంచిగా రికార్డ్ చేయొచ్చు. సో అండ్ జనరల్ కోచెస్ వచ్చి ఆల్మోస్ట్ ఒక పదిహేను పదహారు కోచెస్ అయితే ఇచ్చారండి. మొత్తం జనరల్ కోచెస్ ఎక్కువ ఉంది ఈ సింహాద్రి ఎక్స్ప్రెస్కి. బ్యూటిఫుల్ టర్నింగ్ అయితే చూడండి. ఓ ఇవాళ మన ఉంది అండి బ్యాక్ నైన్ లోకోమోటివ్. ఇదిగోండి గాయస్, మన జర్నీ యొక్క ఫస్ట్ హాల్ట్ అయితే వచ్చాం మనము, Duvvada railway station. Station code వచ్చి డివిడి. ఇక్కడ ఒక టూ మినిట్స్ హాల్ట్ అండి. ఇక్కడ కూడా బాగున్నారు జనాలు అయితే చూడండి. దువ్వాడ రైల్వే స్టేషన్లో కూడా చూడండి జనాలు. ఓ ఇక్కడ కూడా ఫుల్ ప్యాక్ అయిపోయింది లోపల. అండ్ చూడండి గాయస్, మన ట్రైన్ అయితే బయలుదేరింది దువ్వాడ రైల్వే స్టేషన్ నుండి.
అమరావతి ఎక్స్ప్రెస్ నాలుగవ నంబరు ప్లాట్ఫామ్ పై వస్తుంది.
సో ఇదిగోండి గాయ్స్, మనమైతే వచ్చేసాము అనకాపల్లి రైల్వే స్టేషన్. స్టేషన్ కూడా వచ్చి ఏకేఎన్. ఇక్కడ కూడా ఒక టూ మినిట్స్ హాల్ట్ అయితే ఇచ్చారు. ప్లాట్ఫామ్ అటువైపు వచ్చింది. కొత్త భోగి వ్యాగ్ ఫైవ్ ఇది.
లోకోమోటివ్ చూడండి ఎలా ఉంది కదా, ఫుల్ చాలా రోజుల తర్వాత చూస్తున్నా ఇలా.
అండ్ మనం అయితే బయలుదేరాము అనకాపల్లి రైల్వే స్టేషన్ నుండి. చూడండి మనమైతే వచ్చాము యలమంచిలి రైల్వే స్టేషన్కి. స్టేషన్ కూడా వచ్చి వైఎల్ఎం. ఇక్కడ కూడా ఒక టూ మినిట్స్ హాల్ట్ అయితే ఇచ్చారండి.
Your attention please. Train number one seven two six seven.
And చూడండి గాయ్స్, మన ట్రైన్ అయితే వచ్చింది అండ్ బయలుదేరుతుంది కూడా. ఇదిగోండి పక్కన హైవే.
ఇదిగోండి గాయ్స్, మనమైతే వచ్చేసాము తుని రైల్వే స్టేషన్. స్టేషన్ కోడ్ వచ్చి టీయూఎన్. అండ్ ఇక్కడ ఒక వన్ మినిట్ కూడా హాల్ట్ అయితే ఇచ్చారు. ఇక్కడ కూడా చూడండి ఎంత జనాలు. నాకు తెలిసి అందరూ విజయవాడ లేకుంటే గుంటూరుకి అయితే బయలుదేరుతున్నారు. అండ్ చూడండి గాయ్స్, మన ట్రైన్ అయితే బయలుదేరుతుంది తుని రైల్వే స్టేషన్ నుండి. ఇదిగోండి గాయ్స్, మనమైతే వచ్చేసాము అన్నవరం రైల్వే స్టేషన్. స్టేషన్ కూడా వచ్చి ఏఎన్విఆర్. అండ్ ఇక్కడ వన్ మినిట్ హాల్ట్ అండి. అండ్ ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి అయితే అసైన్ చేశారు మన ట్రైన్. అండ్ చూడండి గాయ్స్, మన ట్రైన్ అయితే బయలుదేరింది అన్నవరం రైల్వే స్టేషన్ నుండి. ఇదిగోండి గాయ్స్, మనమైతే వచ్చాము సామర్లకోట జంక్షన్. ప్లాట్ఫామ్ అటువైపు వచ్చింది. స్టేషన్ కూడా వచ్చి ఎస్ఎల్లో ఇక్కడ ఒక వన్ మినిట్ హాల్ట్ అండి. సో ఇప్పుడు దాకా మనం from Visakhapatnam to Samarlakota junction వచ్చి one hundred and fifty kilometers travel అయితే చేశాము. జనరల్ టికెట్ వాళ్ళు కూడా రిజర్వేషన్ కోచ్లో ఎక్కుతారనండి.
అందరు ఇక్కడ నిల్చున్నారు మొత్తము. అండ్ చూడండి గాయస్, మన ట్రైన్ బయలుదేరింది సామర్లకోట జంక్షన్ నుండి. ఇదిగోండి మనం వచ్చి రాజమండ్రి రైల్వే స్టేషన్ ఎంటర్ అవ్వబోతున్నాం ఇప్పుడు. ఇదిగోండి Rajahmundry railway station. At last guys మనమైతే వచ్చాము రాజమండ్రి రైల్వే స్టేషన్. స్టేషన్ కూడా వచ్చి ఆర్జేవా ఒక టూ మినిట్స్ హాల్ట్ అండి. సో ఇప్పుడైతే నేను అయితే కింద దిగినానండి, ఏమో తీసుకుందామని ఆకలేస్తుంది. ఒక కూల్ డ్రింక్ లేకుండా మజ్జిగ అయితే తీసుకుందాము. ఒకసారి చూడండి రష్, బాబా బాబా బాబా. అండ్ చూడండి గాయస్, మన ట్రైన్ బయలుదేరింది రాజమండ్రి రైల్వే స్టేషన్ నుండి. ఇక్కడ కూడా చాలా మంది అయితే దిగారు. ఇదని చూడండి, ఇప్పుడు మనము రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ అయితే చూడ చూడబోతున్నాము. గోదావరి రివర్ అయితే వస్తుంది ఇప్పుడు. ఇదిగోండి వచ్చింది. ఆహా, మన train super turning bro, super super turning.
సో గాయ్స్ చూడండి, మనమైతే వచ్చేసాము Tadepalligudem railway station. Platform number త్రీకి అయితే అసైన్ చేశారు మన ట్రైన్. ప్రస్తుతం టైం చూడండి ట్వెల్వ్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది. సో మన ట్రైన్ ఒక ఫార్టీ మినిట్స్ డిలే అయితే నడుస్తుందండి ఇప్పుడు. సో చూడండి గాయ్స్, మన ట్రైన్ వచ్చి బయలుదేరుతుంది తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్ నుండి. చల్ల గాలికి ఫుల్ నిద్ర వస్తుంది. అబ్బా ఏం ఎండ అండి ఇవాళ కూడా ఫుల్ ఎండ. సో గాయ్స్ మనమైతే వచ్చాము ఏలూరు రైల్వే స్టేషన్. స్టేషన్కి వచ్చి డబుల్ ఈ ఇక్కడ ఒక టూ మినిట్స్ హాల్ట్ అండి. సో ఇప్పుడు దాకా మనం వచ్చి two hundred and ninety kilometres travel అయితే చేసామండి ఫ్రమ్ విశాఖపట్నం టు ఏలూరు. ప్రస్తుతం టైం చూడండి వన్ ఫైవ్ అవుతా అవుతుంది ఇప్పుడు. చూడండి గాయ్స్, మన ట్రైన్ అయితే బయలుదేరుతుంది ఏలూరు రైల్వే స్టేషన్ నుండి. సో సడన్లీ వర్షం స్టార్ట్ అయిపోయింది చూడండి. ఏలూరు రైల్వే స్టేషన్ వచ్చంగానే స్టార్ట్ అయిపోయింది వర్షము. ఓ ఓ ఓ ఓ ఓహో ఫుల్ వర్షం పడుతుంది అనుకుంటా ఇవాళ. బట్ సీన్ అయితే అదిరింది, సూపర్ సూపర్. వ్యూ అయితే సూపర్ సూపర్గా ఉందండి. ఆ fog, mountains, greenery next level. So almost మనం విజయవాడ అవుటర్లో అయితే ఉన్నామండి. సో ప్రస్తుతం టైం చూడండి టూ టెన్ అయితే అవుతుంది.
అబ్బా ఇప్పుడు ఏ ప్లాట్ఫామ్ అసైన్ చేస్తున్నో తెలియదు. వన్ ఆర్ టూ are త్రీయా? డెఫినెట్గా నాకు టూ are three అనిపిస్తుందండి నాకు ప్లాట్ఫామ్ అసైన్ చేయడిది.
అండ్ చూడండి బాయ్, మనమైతే వచ్చేసాము on time. And so guys at last మనమైతే వచ్చేసాము విజయవాడ రైల్వే స్టేషన్ అండి. స్టేషన్ కోడ్ వచ్చి బీజెడ్ఏ. అండ్ మన ట్రైన్ కూడా ఆన్ టైం అయితే వచ్చేసిందండి. అరైవల్ టైం చూస్తే టూ ఫిఫ్టీన్ అయితే రావాలా Vijayawada railway station, and two ఫిఫ్టీన్కి అయితే వచ్చేసిందండి ఆన్ టైమ్. సో జర్నీ గురించి మాట్లాడితే జర్నీ అయితే చాలా బాగుండేది, ఎందుకంటే చాలా తక్కువ ధరలో మనం అయితే వచ్చేసాము మనము. అండ్ ఈ ట్రైన్ని ఎందుకంటే చాలా మంది ప్రిఫర్ అయితే చేస్తున్నారు సింహాద్రి ఎక్స్ప్రెస్. జనరల్ మనకు జనరల్ కోచెస్ చాలా ఎక్కువ అయితే ఇచ్చారండి. ఇప్పుడు డైరెక్ట్ టికెట్ తీసుకుని వచ్చి మన ట్రైన్ అయితే ఎక్కొచ్చు. సో వేరే ట్రైన్స్లో చూడండి, ఒకటి జనరల్ ఒకటి మనకు రెండు ముందు ఉంటుంది, రెండు వెంకలు ఉంటుంది. సో జనరల్ చాలా తక్కువ ఉంటుంది వేరే ట్రైన్స్లో. వేరే ట్రైన్స్ కూడా ఉంది మనకు తక్కువ ధరలో వచ్చి రావచ్చు. ఈ ట్రైన్కి అయితే జనరల్ కంపార్ట్మెంట్స్ చాలా అయితే ఇచ్చారు. సో ఎక్కువ మంది అయితే ఈ ట్రైన్ ఈ ట్రైన్ అయితే ప్రిఫర్ అయితే చేస్తున్నారు. సో ఈ జర్నీ మీకు ఎలా అనిపించింది? మనం అయితే ట్రావెల్ అయితే చేశాము ఫ్రమ్ విశాఖపట్నం టు విజయవాడ. నాకు మీరు కమెంట్ సెక్షన్ కమెంట్ చేయండి. అండ్ మనం ఈ వ్లాగ్ ఇక్కడే ఏం చేయబోతున్నామండి. సో ఈ వ్లాగ్ అయితే నచ్చిందంటే like, share and subscribe. Until then check your self. Bye.